స్టోరీ అంత ఎందుకు చెప్పినా అంటే ఇట్లా ఒక ముగ్గురే ఉన్నారు, ముగ్గురు నలుగురు ఉన్నారు. ఇక ఇదంతా ఫేక్ వ్యూవర్షిప్. పైసల కోసం విషపు కూతలు, తెలంగాణపై మరోసారి ఆర్టీవీ Ravi Prakash కూతలు, తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నాలు, తెలంగాణ వాదమే లేదని ప్రచారం చేసేలా సర్వేలు, తాజా సర్వేతో మరోసారి బట్టబయలైన బయటపడిన వక్రవృత్తి. ముందు నుంచి రాష్ట్రంపై రవిప్రకాష్కు అక్కసు, రాష్ట్రం ఏర్పడిన రోజు విషం చిమ్మిన వ్యక్తి, తెలంగాణ తొలి ఎమ్మెల్యేలపై నీచపు రాతలు, ఏంది ట్యాబ్లు ఇస్తే ఏడ పెట్టుకుంటారంటూ వార్తలు, కళ్ళు తాగిన కోతులంటూ చిల్లర వెకిలివేశాలు, గలీజ్ రాతలపై చర్యలు తీసుకుంటే మీడియాపై ఆంక్షలంటూ గగ్గోలు, TV9 నుంచి వెళ్ళగొట్టారంటూ గత ప్రభుత్వంపై కక్ష, జర్నలిస్టులతో కాళ్ళు మొక్కించుకున్న Ravi Prakash, చిరంజీవి కూతురు ప్రేమ వ్యవహారంలోనూ అత్యుత్సాహం అంటూ చూడొచ్చు. ఏంది అంటే ఒక్కొక్కటి కూడా బయటకు వస్తుంది. ఆయన తానొక జర్నలిస్ట్ అని ప్రచారం చేసుకుంటారు, తెలుగు మీడియాలో తనను మించిన వారు లేరని గప్పాలు కొట్టుకుంటారు. కానీ తెలంగాణ అంటే మాత్రం ఆయనకు గిట్టదు. ఆ మాట వింటేనే చిర్రెత్తిపోతారు. రాష్ట్రం ఏర్పడిన రోజు స్వయంగా TV9 తెరపైన తన అక్కసు మొత్తం వెళ్ళగక్కారు. రాష్ట్ర తొలి అసెంబ్లీ సమావేశాలు జరిగితే ఎమ్మెల్యేలపై నీచంగా రాతలు రాయించారు. తప్పుడు రాతలపై చర్యలు తీసుకుంటే మీడియా గొంతు నొక్కుతున్నారంటూ గగ్గోలు పెట్టారు. ఇప్పుడు మరో మీడియా ఛానల్ ముసుగు వేసుకొని తెలంగాణపై విషం చిమ్మడం మొదలు పెట్టారు. అతనే Ravi Prakash. తెలంగాణపై విషపు రాతలు రాసి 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 TV9 నుంచి వెళ్ళిపోయిన ఆయన ఇప్పుడు ఆర్టీవీ పేరుతో మరోసారి అదే పని మొదలు పెట్టారు అంటూ కూడా చెప్పారు. నిజంగా రవిప్రకాష్కున్న పేరు, రవిప్రకాష్కున్న ఇమేజీ, రవిప్రకాష్కున్న పూర్తి స్థాయిలో కూడా ఎంత దారుణంగా ఉంది అంటే తెలంగాణ బిడ్డలారా, ఇప్పుడు మీకు లైవ్ నడుస్తున్నది కదా YRTV, ఒక్క షేర్ ఉండదు, ఒక్క షేర్ ఉండదు. జస్ట్ రాగానే అక్కడ ఎంటర్ కొడతా లైవ్స్ అవుతా, దాన్ని మళ్ళీ గ్రూపులలో షేర్ చేసుడు కూడా ఇక్కడ కనిపించదు. అది వాళ్ళు ఎవరన్నా వేరే అంటే పార్టీకి సంబంధించి లేకపోతే ఎవరన్నా పబ్లిక్ అభిమానులు వాళ్ళు వ్యూవర్స్ షేర్ చేసుకుంటే తప్ప. ఇక్కడ కొన్ని వాస్తవాలను మీరు చూడాలి. తెలంగాణ ప్రాంతం జోలికి ఎవడొచ్చినా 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 వాని బద్దలు భాషింగాలు అయితే ఇది మాత్రం క్లియర్ కట్. వాడు వీడా వాడా నావోడా ఉన్నోడా లేనోడా ఎవడైనా సంబంధం లేదు. తెలంగాణ రాష్ట్రం మీద విషపు రాతలు రాసి విషం గక్కేది. ఉద్యమ సమయంలో తెలంగాణ వాదం లేకుండా చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రులుగా ఉన్నవారు, వారితో పాటు చాలామంది కూడా ఎంత దారుణంగా అంటే పూర్తి స్థాయిలో కూడా పసుపు బ్యాచ్ చేసుకున్న చాలామంది కూడా ఎవ్వరికి నచ్చినట్టు వాళ్ళు రాతలు రాసిన పరిస్థితి కనబడ్డది. నేను చెప్తున్నా, తెలంగాణ ఉద్యమంలో చాలా వరకు కూడా ఎక్కడైనా జర్నలిస్టులు కనబడితే పలానా కాడ కేటీఆర్ ధర్నా చేస్తున్నాడు, ఇంకో కాడ హరీష్ రావు, ఇంకో కాడ కవిత, ఇంకో కాడ kcr చేస్తున్నాడు, లేకపోతే అప్పుడున్న ఉద్యమకారులు అందరూ చేస్తున్నారు అంటే కనీసం మైకులు పెట్టి లైవ్ ప్రసారాలు ఇవ్వడానికి కూడా ఇబ్బంది పెట్టి ఒక అంశం గురించి డిస్కషన్ చేయడానికి కూడా ఇబ్బంది పడ్డ పరిస్థితులు కనబడ్డాయి. నేను అందుకే చెప్తున్నా, ఫేక్ వ్యూవర్షిప్ను నమ్మకండి, వాళ్ళంతా దొంగల బ్యాచ్, గుర్తుపెట్టుకోరు. అది అసలు అసాధ్యం. నాకు తెలిసి నేను మీడియా సంస్థలలో ఇప్పుడున్న దాదాపుగా శాటిలైట్ 10-15 ఉంటాయి, వాటన్ని ఛానళ్ళ దగ్గర అదే లైవ్లో డిబేట్లో కూర్చోబెడతా. It is not possible. అదంతా లక్షలలో చూడాల్సిన kcr లాంటి వ్యక్తే తెలంగాణ తీసుకువచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి లైవ్లో కూర్చుంటే 65,000 70,000 మంది చూసారు. అది మిలియన్ల వ్యూవర్షిప్ పోయింది, అది కళ్ళకు కనబడుతుంది. మరి ఇక్కడేమైంది అనేది కూడా ఆలోచించాలి. ఒకసారి చూడండి, ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ఏర్పాటు తర్వాత రాష్ట్రంపై మీడియా రూపంలో అనేక కుట్రలు చేశారు. ఇప్పుడు మరోసారి అదే పని మొదలుపెట్టారు. TV9 నుంచి వెళ్ళిపోయాక చాలా కాలం పాటు మీడియాకు దూరంగా ఉన్న ఆయన కొద్ది రోజుల క్రితం ఆర్టీవీ పేరుతో మరో దుకాణం తెరిచారు. ఆ తర్వాత కూడా స్క్రీన్పై కనిపించలేదు. కానీ సడన్ గా బుధవారం రోజు తెలంగాణ గేమ్ చేంజర్ అంటూ ఒక సర్వే రిపోర్ట్తో లైవ్లోకి వచ్చారు. తాను లోతుగా అధ్యయనం చేసి చెప్తున్నానని, వాస్తవాలే చెప్తున్నానంటూ bjpకి 8 సీట్లు, కాంగ్రెస్కి 8 సీట్లు, ఎంఐఎంకి 1 సీటు వస్తుందని చెప్పారు. అయితే ఇది కేవలం సర్వేకు సంబంధించిన అంశం, రాజకీయ పార్టీల వ్యవహారం అయితే అంత అయితే పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇది తెలంగాణ అస్తిత్వానికి సంబంధించిన అంశం, తెలంగాణ వాదానికి సంబంధించిన అంశం. తెలంగాణ వాదమే లేదు అని ప్రచారం చేసే ఒక కుట్ర అనండి పెద్ద మనిషి. నేను చెప్తున్నా కదా, ఇక్కడ వైఆర్టీవో లేకపోతే ఇంకోటో ఏ ఛానల్ అయినా తెలంగాణ వాదానికి సంబంధించి ఏం జరుగుతుంది అనేది మనం చెప్పే ప్రయత్నం చేస్తాం. అయితే చేపట్టిన ఓ ప్రణాళిక కార్యాచరణలో ఇది ఒక భాగం. ఎందుకంటే Ravi Prakash అనే వ్యక్తి మీడియాలో ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా సరే తెలంగాణకు మాత్రం బద్ద వ్యతిరేకి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాడు తాను సీఈఓగా ఉన్న TV9 స్టూడియోలో కూర్చొని తన అక్కసు మొత్తం వెళ్ళగక్కారు. రాష్ట్ర ఏర్పాటుతో యుగాంతమైనట్లుగా మాట్లాడారు. ఆయన కుట్ర బుద్ధి అక్కడితో ఆగలేదు. తెలంగాణలో మొదటి అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేశారు. దానిపై ఆయన ఆనాడు TV9లో వెకిలి రాతలు రాయించారు. కళ్ళు తాగిన కోతులంటూ టూరింగ్ టాకీస్లో సినిమాకు వెళ్ళినట్లుగా ఉందంటూ కూడా వార్తలు చెప్పారు. ఎమ్మెల్యేలు ల్యాప్టాప్లు, ట్యాబ్లు ఇవ్వాలని సర్కార్ నిర్ణయం తీసుకుంటే ఎమ్మెల్యేలు వాటిని ఎక్కడ పెట్టుకుంటారంటూ మహిళా ఎమ్మెల్యేలను సైతం కించపరిచే విధంగా నీచాను నీచ వార్తలు కూడా రాశారు. ఇలాంటి చిల్లర రాతలపై ఆనాటి అసెంబ్లీ స్పీకర్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఛానల్ మీద కొన్ని రోజుల పాటు నిషేధాన్ని విధించింది. తప్పుడు రాతలు రాసింది మర్చిపోయి మీడియా గొంతు నొక్కుతున్నారంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేను అందుకే చెప్తున్నా తెలంగాణ బిడ్డలారా, ఇక్కడ ఇగో ఇగో ఇక్కడ క్లియర్ కట్టు ఉన్నది. ఇగో చూడుర్రి, ఇది ఇప్పుడు మనది అయితే కాదు కదా, తెలంగాణ బిడ్డలందరికీ అర్థమవుతుంది ఈ ఫేక్ వ్యూవర్షిప్ పరిస్థితి ఏందో. ఇగో చూడుర్రి, తెలంగాణ గేమ్ చేంజర్ పేరుతో స్క్రీన్ మీదకు వచ్చిన Ravi Prakash తన షోలో వ్యూస్ను సైతం ఏంది మానిప్యులేట్ చేయించారనే విమర్శలు వస్తున్నాయి. వ్యూవర్షిప్ బ్యాట్స్ను బట్టి ఇగో వ్యూవర్షిప్ను బట్టి వాడి ఎక్కువ మంది తమను షో చూస్తున్నట్లే లెక్కలు చూపించుకునే ప్రచారం జరుగుతుంది. ఆర్టీవీలో ఎన్నడూ లేనంతగా Ravi Prakash షో 1,15,000 మంది లైవ్లో చూశారు. కానీ ఆ వీడియోలో లైవ్ స్ట్రీమింగ్ ఆపేసిన 20 గంటల తర్వాత వీడియోకు వచ్చిన వ్యూస్ కేవలం 66,000 మాత్రమే. గురువారం సాయంత్రానికి 68,000 కాస్త అటు ఇటుగా ఉంది. అంటే 1,00,000కు పైగా లైవ్లో చూసినప్పుడు వీడియో వ్యూవర్షిప్ ఎందుకు అంతగా తక్కువగా ఉందనేది అసలు ప్రశ్న. అయితే ఛానల్కు తన బ్రాండ్ ఇమేజ్కి ఢోకా లేదని కాంగ్రెస్ bjpలకు చూపించుకునేందుకు ఇలా చేశారనే చర్చ మీడియా వర్గాలలో జరుగుతుంది. లైవ్లో అంతమంది చూస్తున్నారని చెప్పుకున్న రెండు పార్టీల నుంచి ఫండ్స్ తెచ్చుకొని తెలంగాణపై విషం చిమ్మేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. అందుకే రెండు పార్టీల ఎంపీ సీట్లను కూడా సమానంగా వస్తాయని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఎవరు చెప్పిర్రు ఇది?
Ravi Prakash అనే పర్సన్ చెప్పిండు. Ravi Prakash అనే పర్సన్ ఏం చెప్పిండు? తెలంగాణ ప్రాంతానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఏంది brs పార్టీకి ఎన్ని స్థానాలు వస్తాయన్నాడంటే 0 అని చెప్పి ఈయన ఒక పెద్ద డైలాగ్ వచ్చిండు. అసలు నిజమేందో తెలుసా? ఈయన రాసిన ఈయన వ్యూవర్షిప్పే చెప్తున్నాం. మరి రేపు పొద్దుగాల తెలంగాణలో నేను చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోరి, తెలంగాణలో bjp, కాంగ్రెస్, brs. బీఆర్ఎస్కి ఒక్క స్థానం నుంచి 13 స్థానాల మధ్యలో వస్తే ఆర్టీవీ అనేది మూతపెట్టి ఇక జీవితంలో నేను జర్నలిజానికి రానని సవాల్ చేస్తాడా? లేకపోతే ఆయన ఇప్పటి వరకు ఏదైతే ఫేక్ వ్యూవర్షిప్ చూపెట్టి తెలంగాణ ప్రజలను, రాష్ట్ర రాజకీయ నాయకులను మోసం చేసిన తీరును తప్పైందని క్షమించమని చెప్తాడా? ఒకసారి ఆలోచించండి. ఇక్కడ bjp కాంగ్రెస్కు 8-8 స్థానాలు ఎవరిస్తారండి? kcr బస్సు యాత్ర మొదలు పెట్టక ముందుకు అప్పుడు చర్చ వేరు. kcr కథన రంగంలో అడుగుపెట్టిన తర్వాత రణరంగంగా మారిన తర్వాత సినిమా వేరిప్పుడు. ఇప్పుడు brs పార్టీకి మేము అంటే వైఆర్టీవీ చేసిన సర్వేలో, నేను ఎవడో కాదు చెప్తున్నా, నేనే చెప్తున్నా, వైఆర్టీవీ చేసిన సర్వేలో వీళ్ళకి అవకాశం 8 నుండి 12 స్థానాలకు ఉన్నది, సీరియస్గా ఉన్నది. ఎక్కడెక్కడ అనేది కూడా నేను చెప్తున్నాను. వరంగల్ కడియం ఓడిపోతున్నారు కాంగ్రెస్, ఇక్కడ కాంగ్రెస్ వస్తుంది అని చెప్పిండు. దాంతోపాటు మెదక్లో కూడా ఓడిపోతున్నది, ఇక్కడ ఏంది bjp వస్తుంది అని చెప్పిండు. సికింద్రాబాద్కు సంబంధించి కూడా క్వశ్చన్ మార్క్ పెట్టిండు ఈయన. దాంతోపాటు ఇటు మరోవైపు ఏంది ఇక్కడ సికింద్రాబాద్కు సంబంధించి కిషన్ రెడ్డి లేకపోతే నాగేంద్రో వస్తాడని చెప్పిండు. ఇక్కడ క్వశ్చన్ మార్క్ పెట్టిండు. దాంతో పాటుగా చాలా చోట్ల కూడా ఈయనకు నచ్చిన వ్యక్తిగతంగా అంటే రెండు జాతీయ పార్టీలకు ఒకప్పటి పాత స్నేహితుడు రేవంత్ రెడ్డి ఇప్పుడు తన భవిష్యత్తుకు అవసరమైన భారతీయ జనతా పార్టీ కోసం కుతూహలాడుతున్న పరిస్థితి తప్ప ఇది ఏం లేదు. కాబట్టి తెలంగాణ బిడ్డలు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చెప్పుర్రి, నా తెలంగాణ జోలికొస్తే నేను ఉప్పు కారం తిని పెరిగిన తెలంగాణ బిడ్డను, ప్రాణాలకు ఎవడు భయపడడు. నా తెలంగాణ రాష్ట్రం కోసం 1200 మంది విద్యార్థులే త్యాగం చేసిన చరిత్ర కలిగిన పుణ్యభూమి ఈ తెలంగాణ. అలాంటి తెలంగాణలో పూర్తి స్థాయిలో విషపు రాతలు రాసిన, విషపు కూతలు కూసిన బొక్కలు ఇరిగేదాకా నా ప్రాంతం వాడైతే ఇక్కడనే పాతి పెడతాం, పరాయి ప్రాంతం వాడైతే పులిమీర దాటేదాకా తరిమి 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 తన్ని పారగొడతామని ఒక నినాదం ఉంది తెలంగాణ ఉద్యమంలో. అలాంటి పరిస్థితి మళ్ళీ వస్తుంది, నేను పక్కా చెప్తున్నా. ఈ రోజు చూసే నా వైఆర్టీవీ చూసే దాదాపుగా రోజు 1000 మంది లైవ్ చూస్తారు కదా, ఇది నిజమైన లైవ్. 1000 మంది, 5-6 వేలు, 10,000, 26,000, ఇదంతా ఫేక్ వ్యూవర్షిప్. మిగతా ఛానళ్ళని నమ్మకండి. నేను క్లియర్ కట్గా చెప్తున్నా. 1,15,000 మంది చూస్తే మరి దాని వ్యూవర్షిప్ మిలియన్లు ఉండండి. నేను ఒక యూట్యూబర్ చెప్పిన కదా, ఆయన ధృవరాతి అనే యూట్యూబ్ ఛానల్ సెర్చ్ చేయరు మీరే. తెలుగు కానీ హిందీ కానీ కన్నడ కానీ చాలా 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 రాష్ట్రాలలో భాషలలో కూడా ఆయన పెట్టిండు. ఆయన వ్యూవర్షిప్ తెలుగు నాకు తెలిసి ఆయన ఇప్పుడు మీకు చూపెడతా గురి. ఎందుకు అంటే ఆయన ఎంత మొగోడు అనేది నేను చూపెడతా. తెలంగాణ బిడ్డలందరూ కూడా చాలా వరకు కూడా ఎక్కడ చూసినా ఏం కథ అంటే ఓ మొత్తం మాది ఇది జరిగింది, అది జరిగింది, ఇది జరిగింది అనేది చెప్పే పరిస్థితి అయితే కనబడుతుంది. కానీ నిజానికి తెలంగాణ బిడ్డలందరికీ తెలవాల్సిన విషయం ఏంది అంటే మొత్తం ఆగమాగం రాతలు తప్ప ఇక్కడ వేరే ఏమీ ఉండదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ బిడ్డలారా, ఇక్కడ మొత్తం ఆగమాగం ఆగమాగం తెలంగాణలో ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఏం కథ అనేది చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నిజాన్ని మాత్రం చెప్పే ప్రయత్నం ఇక్కడ ఎక్కడా కనబడతలేదు. నేను అందుకే చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా అన్నీ అబద్ధపు ప్రచారాలే తప్ప. రైట్, నేను ఈవినింగ్ లైవ్లోనైనా ఖచ్చితంగా అవి చూపెడతా. జర్నలిజంకి సంబంధించి వాళ్ళు ఎట్లా చేస్తున్నారు, ఏం కథ, ఎన్ని మిలియన్లు వస్తున్నాయి అనేది కూడా చెప్పే ప్రయత్నమే చేస్తాయి. ఇద్దరికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఆయన ఛానల్ కదా, ఆయన ఫోటోను చూపెట్టే ప్రయత్నం చేద్దాం అనుకున్నా ఒకసారి. ఎందుకంటే మళ్ళీ ఛానల్ గైడ్లైన్స్ ప్రకారం మళ్ళీ స్ట్రైక్లు ఏమైనా ఉంటాయి కాబట్టి నేను ఆయన ఫోటోలు తీసుకొస్తాను మీకు. ఇగో ఇదంతా ఫేక్ వ్యూవర్షిప్, గుర్తుపెట్టుకోరి. వాస్తవాలు వేరు, అవాస్తవాలు వేరు. ఒకే ఒక్కడు నాకు తెలిసి చెండా ఆడుతున్నాడు, మామూలుగా కూడా చెండా ఆడతలేడు. ఎందుకు అంటే రైట్ ఫోటో వచ్చింది మీకు చూపెడుతున్నాండి. తెలంగాణ ప్రజలారా, ఈ దొంగలు కలిసి తెలంగాణ మీద ఎట్లా కుట్ర చేస్తుర్రు అంటే కేంద్రపాలిత ప్రాంతం చేస్తారట. 1200 మంది విద్యార్థుల అమరవీరుల బలిదానాలతో ఏర్పడిన ఈ రాష్ట్రానికి సంబంధించి వీళ్ళు ఇగో ఈయనను ఎప్పుడన్నా చూస్తే చూడండి, ఈయన పూర్తి స్థాయిలో ధృవరాతే తెలుగు అని ఉంటుంది, బీభత్సమైన వ్యూవర్షిప్ ఉంటుంది, హిందీ ఏంది ఇంగ్లీష్ అన్ని ఛానళ్ళల్లో కూడా ఉంటుంది. ఈయన వ్యూవర్షిప్కు రాష్ట్రానికి కాదు దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీని అమిత్ షానే ఫుట్బాల్ ఆడతాడు. ఈయన ఫుట్బాల్ ఆడతాడు, మామూలు కాదు. మీరు కాదంటే చూడండి, ఆయన దాంట్లో ఉన్న వ్యూవర్షిప్ నిజమైనవి, ఇంకా మిగతా ఎంత బోగస్ కాలే, గుర్తుపెట్టుకోరు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది వాస్తవమైన స్టోరీలు ఏంటి ఎట్లున్నాయి అనేది చూపించే ప్రయత్నం చేస్తాడు అన్నట్టు. ఇక దాంతో పాటుగా వీళ్ళందరూ దొంగలు తయారయ్యారు. తెలంగాణ మోపై kcr అనే వ్యక్తికి సంబంధించి ఇప్పటి వరకు 48 గంటల పాటు నిషేధం చేసేది కదా. 48 గంటల పాటు నిషేధం చేసినా పర్వాలేదు, కానీ ఒక క్లియర్ కట్ ఏంటంటే ఈ రాష్ట్రం మీద దుష్ప్రచారం చేయొద్దు. ఈ తెలంగాణ రాష్ట్రంలో brs పార్టీకి సర్వే చేస్తే 8 నుంచి 12 స్థానాల వరకు, 14 వరకు మహా అంటే గట్టిగా కష్టపడితే మంచిగా ఉంది. మీరు ఓడిపోయిన ఎమ్మెల్యేలను అనగండి, ఆఖరికి ప్రజలు ఎంత విసుగు వేసారిపోయిందంటే నాకు తెలిసిన వ్యక్తే కరుడు గట్టిన కాంగ్రెస్ వాది, ఇంకోవైపు కాషాయపు గుండెలలో పచ్చబొట్టు వేసుకున్న వ్యక్తులు ఇద్దరు నా ఆఫీస్కి వచ్చిళ్ళు. అన్నా తెలంగాణలో ఎంత దారుణంగా ఉంది అంటే ఉదాహరణకు నాకు ఒకటి చూపెట్టిండి ఇవాళ పొద్దుగాలనే. ఇగో ఇది మడుగులల్లా వాగులల్లా బురద కుప్పలల్లా ఏందన్నా ఈ బతుకు మనకు?
బురదలల్లా, మడుగులోని బురదలల్లా నీళ్లు తీసుకుపోతున్నాం. ఇలాంటి నీచమైన దానికోసమా మనం చేసింది? కాబట్టి ఖచ్చితంగా కూడా మళ్ళొక్కసారి kcr అత్తనే ఈ తెలంగాణ రాష్ట్రానికి మంచిగుంటుంది అంటూ ఆయన చెప్పిన పరిస్థితి కనబడ్డది. తెలంగాణ బిడ్డలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ రాష్ట్రం మీద కుట్రలో ఆనాడు kcr ఎట్లా భరించిండు అనేది ఇప్పటికైనా అర్థం చేసుకోండి. మనకు ప్రత్యేక రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రి ఉన్న తర్వాత కూడా ఇప్పటికీ ఎంత ఇబ్బంది పెడుతున్నారు అనేది మీరు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మన రాష్ట్రానికి అనేక రకాలుగా ఇబ్బందులు, మన రాష్ట్రానికి సంబంధించి చాలా భయంకరమైన ఇబ్బందులు వస్తున్నాయి. kcr అనే వ్యక్తికి మీరు 10 స్థానాల పై చిలుకు ఇస్తే మళ్ళొక్కసారి తెలంగాణలో చక్రం తిప్పి అద్భుతమైన తెలంగాణలో ఏంటంటే నీచపుగాళ్ళను, హౌలేగాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ ఏంది అంటే సమాజంలో చీడపీడలను మొత్తం ఏరి మొత్తం తూర్పారబట్టి బయటికి పంపిస్తాడు. సో మీరు మంచి చేస్తే అది మీకే మంచిది అనేది చెప్తున్నా. రైట్, ఇక నేను మరొక అంశానికి సంబంధించి కూడా చేస్తాను. ఇది ఎంత ఘోరం అంటే ఒక్కసారి.